భారతదేశ ప్రధానిగా డాక్టర్ మన్మోహన్ సింగ్ దేశ అభివృద్ధికి నూతన ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చి చరిత్రలో చెరగని ముద్ర వేశారని, ఆయన మరణం దేశానికి తీరని లోటని తిరుపతి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గౌడపేరు చిట్టిబాబు చెప్పారు. మన్మోహన్ సింగ్ హఠాన్ మరణంతో శుక్రవారం బైరాగి పట్టణంలోని ఆల్ ఇండియా రేడియో కార్యాలయం ఎదురుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాంగటి గోపాల్ రెడ్డి కార్యాలయంలో మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా జరిగిన సంతాప సభలో గౌడపేరు చిట్టిబాబు మాట్లాడుతూ దేశంలోని అన్ని రాజకీయ పార్టీల ప్రశంసలు అందుకున్న గొప్ప నేత, మేధావి మన్మోహన్ సింగ్ అని కొనియాడారు. యూపీఏ హయాంలో 2004 నుంచి 2014 వరకు ప్రధానిగా పనిచేసిన ఆయన ఎన్నో అద్భుతమైన సంస్కరణలను అమలు చేశారని అన్నారు. 1991లో దేశ ఆర్థిక మంత్రిగా పనిచేస్తూ ఆర్థిక పురోభివృద్ధికి ఎన్నో ప్రణాళికలు రూపొందించారన్నారు. నేడు దేశ ఆర్థిక పటిష్టతకు ఆనాడు మన్మోహన్ సింగ్ వేసిన పునాదులే కారణమని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఒక గొప్ప మేధావిని, నాయకుడిని, రాజనీతిజ్ఞుడిని కోల్పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కాలంలోనే దేశంలో 3G, 4G సేవలు ప్రారంభమై మొబైల్ సాంకేతిక విప్లవం రూపొందించుకుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లికార్జున, ఎస్టీసెల్ అధ్యక్షుడు జ్యోతీశ్వర్ నాయక్, తిరుపతి నగర ప్రధాన కార్యదర్శి మహేష్ రాయల్, యూత్ కాంగ్రెస్ తిరుపతి నగర కార్యదర్శి తవన్ కళ్యాణ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటరామయ్య తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్,
జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్.
భారత మాజీ ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారు నిన్న 26వ తారీఖున పరమపదించటం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. మేము కాంగ్రెస్ పార్టీ తిరుపతి నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆయనకి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతుంది. మన్మోహన్ సింగ్ గారు ఈరోజు ప్రపంచంలో పెద్ద ఆర్థికవేత్త. ఆయన చేసినటువంటి సంస్కరణలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి 2 పర్యాయాలు ఆయన ప్రధానమంత్రిగా 2004లో అయితేనేమి, అదేవిధంగా 2009లో అయితే 2 పర్యాయాలు ప్రధానమంత్రిగా ఆయన చేసినటువంటి సంస్కరణలు చెప్పుకోవటానికి ఎన్నో ఉన్నాయి. ఈరోజు ఆర్థిక స్థితిగతులు ఆయన హయాంలో చాలా గొప్పగా ఉండేటివి. ద్రవ్యోల్బణం రేటు చాలా ముందుకుండేది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఆయన అమలు చేసినటువంటి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం అయితేనేమి, అదేవిధంగా ఈరోజు సమాచార హక్కు చట్టం కూడా ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమానికి ఎంతో ఇదిగా ఉంటున్నారు. కానీ మన్మోహన్ సింగ్ గారు లేని లోటు కాంగ్రెస్ పార్టీకి చాలా తీరని లోటు అని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చింతిస్తున్నాం.
మరన్నా ఓకేనా?
ప్రస్తుత పాకిస్తాన్ అప్పుడు భారతదేశంలో ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు జన్మించడం జరిగింది. తర్వాత విడిపోయిన తర్వాత పంజాబ్ రాష్ట్రంలో స్థిరపడి పంజాబ్ యూనివర్సిటీలో విద్యను అభ్యసించి ఆక్స్ఫర్డు, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో అధ్యయనాలు చేసి ఆర్థిక దీనిపైన పంజాబ్ యూనివర్సిటీలోనే అధ్యాపకుడుగా, రీడర్గా, ప్రొఫెసర్గా పనిచేయడం జరిగింది. ఇందిరాగాంధీ అతని రాజకీయాలకు రమ్మని పిలిస్తే కూడా నాకు పిల్లలు పాఠాలు చెప్పడమే సంతోషం అని చెప్పేసి ఆయన అప్పుడు రాలేదు. తర్వాత భారతదేశం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పివి నరసింహారావు గారు అతని రాజకీయాలకి తీసుకురావడం జరిగింది. 1991వ సంవత్సరం రాజ్యసభలో అడుగుపెట్టి ఆర్థిక మంత్రిగా అతను భారతదేశానికి విశేష కృషి చేశారు. ఆయన ఫలితంగానే ఈరోజు భారతదేశం ఈ విధంగా ఉంది. అటువంటి మనిషి 2004 నుంచి 2014 వరకు ఏకదాటిన ప్రధానమంత్రిగా భారతదేశానికి సేవలు అందించారు. ఆయన అందించిన సేవల్లో అప్పుడు జీడిపి రేటు 10.8% రావడం జరిగింది. అతను మరణించిన తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏవి కూడా 4-5 శాతాల కంటే కూడా జీడిపి పెరగలేదు. అటువంటి ఆర్థికవేత్తని కోల్పోవడం భారతదేశానికి తీరని లోటు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి చాలా లోటు. కాబట్టి అతన్ని ఈరోజు మనం స్మరించుకుంటున్నామంటే ఆయన చేసిన సేవలే. కాబట్టి ఈరోజు అతనికి మరణించిన దానికి సంస్మరణగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం.
మన మాజీ భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు నిన్న పరమపదించడం జరిగింది. ఆయన లేని లోటు కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. ఆయన గొప్ప ఆర్థికవేత్త, అనేక సంస్కరణలు తీసుకుని వచ్చి ఈ యొక్క భారతదేశము కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి సేవ ఈరోజు భావి భారత పౌరులు కూడా గుర్తించుకోవాలి. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన్ని స్మరించుకుంటూ.